రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నెంబర్ ని సంప్రదించండి హాయ్ వ్యూవర్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం తో పాటు సీనియర్ జర్నలిస్ట్ దామో బాల సార్ అన్నారు వాటితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్తే సార్ కవిత గారి కస్టడీ వాళ్ళతో ముగిసిపోయింది అయితే కోర్టులో విచారణ జరిగింది మరి బెయిల్ ఇస్తారా చెప్పేసి లేకుంటే జైలుకు పంపిస్తారని చెప్పేసి అయితే జైలుకే పంపిస్తున్నారు మరి కోర్టులో విచారణ ఎలా జరిగింది బెయిల్ ఎందుకు దొరకలేదు మరి ఫర్దర్గా ఏం జరిగే అవకాశం ఉందంటారు సార్ యా కవిత నేను మార్నింగే చెప్పాను కవిత ఖచ్చితంగా బెయిల్ ఇవ్వరు జైలుకే పోతారని అంటే ఈ కేసులో ముందు నుంచి చూస్తే మనం ఎవరికి కూడా ప్రైమరీ స్టేజ్లో బెయిల్ రాలేదు వాళ్ళు అప్రూవర్గా మారినాకనే బెయిల్ వచ్చింది తప్ప అప్రూవర్గా మారకుండా ఎవరికి బెయిల్ ఇవ్వలేదు ఓకే సో కవితకి కూడా ఈరోజు అదే జరిగింది కవితకే కాదు రేపు కేజ్రీవాల్కి కూడా ఇదే పరిస్థితి ఆయన కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి తప్ప ఆయనకి బెయిల్ ఇవ్వరు ఎందుకంటే పిఎంఎల్ఏ చట్టం అనేది అంటే ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ టూ థౌజండ్ టూ ప్రకారం ఏంటంటే రెండు ట్విన్ కండిషన్స్ అంటారు సెక్షన్ ఫార్టీ ఫైవ్లో రెండు కండిషన్స్ ఉంటాయి బెయిల్కి మామూలుగా ఐపీసీలో సిఆర్పిసిలో జనరల్గా బెయిల్ అనేది రూల్ జైలు అనేది ఎక్సెప్షన్ అంటారు అంటే ఎవరికైనా బెయిల్ అనేది ఒక హక్కుగా బెయిల్ ఇవ్వాలి అనేది చెబుతారనమాట అంటే బెయిల్ ఎప్పుడు ఇవ్వరంటే ఫ్లైట్ రిస్క్ అంటారు ఫ్లైట్ రిస్క్ అంటే విదేశాలకు పారిపోతారు నేరస్తులు అనుకున్నప్పుడు కానీ లేదంటే సాక్షుల్ని బెదిరించడం కావచ్చు లేకపోతే వాళ్ళని డబ్బులిచ్చి కొనేయడం కావచ్చు అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడం కావచ్చు సాక్ష్యాధారాల్ని తారుమార్చేయడం ఈ మూడు కారణాలతో మాత్రమే బెయిల్ రిజెక్ట్ చేస్తాడు అది కూడా అరవై రోజుల నుంచి తొంభై రోజుల లోపల ఛార్జ్ షీట్ అయిపోతే డిఫాల్ట్ బెయిల్ ఇచ్చేసే అవకాశాలు ఉంటాయి కానీ ఈ ప్రత్యేక చట్టాల్లో గతంలో టాడా అనే చట్టం ఉండేది దాని తర్వాత ఉపా అనే ఒక చట్టం వచ్చింది అట్లాగే పిఎంఎల్ఏ చట్టం ఇవన్నిటినీ కొంతమంది పౌరుక్కుల నాయకులు నల్ల చట్టాలని పిలుస్తారు అంటే దీంట్లో రూల్ ఆఫ్ లా కానీ నేచురల్ జస్టిస్ కానీ ఇవేవి అప్లికబుల్ కావు సో వీటిని జనరల్గా వీటిని తెచ్చే పర్పస్ ఏమో ఒకటి వీటిని ఎందుకు తెస్తారు జాతీయ భద్రతకు జాతీయ సెక్యూరిటీకి నేషనల్ సెక్యూరిటీకి ఇబ్బంది కలిగేవి జాతీయ ఇంటికి ఐకమత్యాన్ని విచ్ఛిన్నం చేసేవి దేశ రక్షణకు ఆటంకం కలిగించే శక్తులను అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళకి మామూలు పౌరులకు ఉండే హక్కులు ఉండకూడదని చెప్పి కొన్ని చట్టాలు తీసుకొస్తారు కానీ ఫైనల్గా ఏం జరుగుతాయి అసమ్మతి వాదుల్ని అరెస్ట్ చేసి పెట్టడం లేకపోతే రాజకీయంగా ప్రతిపక్షాలని హింసించడం వాళ్ళని వేధించడం వీటికో ఈ చట్టాలు ఎక్కువగా ఉపయోగపడుతున్నాయి సో ఇప్పుడు ఈ విషయంలో తీసుకున్నప్పుడు కూడా అదే జరిగింది సో కవిత పది రోజులయ్యింది ఈ రోజుకి ఈరోజు ఆమెను రౌసవిని కోర్టులో ప్రవేశపెట్టారు అందుకని కవిత తరపున అడ్వకేట్సు జడ్జి గారిని కావేరీ బజ భవేజ ఆమెను ఏం అడిగారంటే కవితకు రెగ్యులర్ బెయిల్ అడగల వాళ్ళు కూడా కవితకు టెంపరీ బెయిల్ అంటే ఇంటీరియం బెయిల్ అంటారు ఇంటి మధ్యంతర బెయిల్ మాత్రం అడిగారు అది కూడా కవిత వాళ్ళ బాబుకి ఎగ్జామ్స్ ఉన్నాయి ఆ ఎగ్జామ్స్ కోసం నాకు మధ్యంతర బెయిల్ ఇవ్వండి కవిత అడిగింది అంటే కవితకు కూడా క్లారిటీ ఉంది రెగ్యులర్ బెయిల్ ఇవ్వరు వీళ్ళు అని అందుకని ఇలా అడిగారు కానీ దాన్ని ఖచ్చితంగా ఈడీ అబ్జెక్ట్ చేసింది అలా ఇవ్వడానికి లేదు ఎందుకంటే దీంట్లో ఇంకా విచారించాల్సి ఉంది ఈమె బయటికి వెళ్తే ఆ ఇబ్బందులు ఉన్నాయని రెండోది నేను ఇందాక చెప్పిన సెక్షన్ ఫార్టీ ఫైవ్ పిఎంఎల్ఏ చట్టంలో సెక్షన్ ఫార్టీ ఫైవ్ రెండు ట్విన్ కండిషన్స్ చెప్తుంది ఆ రెండు ట్విన్ కండిషన్స్ ఏమంటే ఈ ముద్దాయి నిర్దోషాన్ని కోర్టు నమ్మితేనే బెయిల్ ఇవ్వాలి లేకపోతే బెయిల్ ఇవ్వకూడదు నమ్మాలంటే కేసు మెరిట్స్ లేక వెళ్ళాలి కేసు మెరిట్స్లోకి వెళ్ళాలంటే టైం పడుతుంది కాబట్టి బెయిల్ రాదు రెండవది ఈ ముద్దాయికి బెయిల్ ఇస్తే బయటికి వెళ్ళి నేరం చేయరు అని కూడా నమ్మాలి సో ఈ రెండు ఎలా నమ్మాలి కోర్టు ఎలా నమ్మించాలి ఇది ఒక మేజర్ టాస్క్ అనమాట అందుకనే ఈ కేసుల్లో ఈ సెక్షన్ కింద పెట్టిన కేసుల్లో బెయిల్ అనేవి రావు అన్న మొన్ననే సుప్రీంకోర్టు కామెంట్ కూడా చేసింది పద్దెనిమిది నెలలుగా తన మన హేమంత్ సురేన్ వాళ్ళ అనుచరుడు పద్దెనిమిది నెలలుగా ఈడీ కేసులో పిఎంఎల్ఏ చట్టం కింద జైల్లో ఉన్నాడు మీరేమో సప్లిమెంటరీ ఛార్జ్ షీట్లు వేసుకుంటానే వెళ్తున్నారు అతను డిఫాల్ట్ బెయిల్కి కూడా అర్హత లేకుండా మీరు చేస్తున్నారని కూడా కోర్టు ఈడీని ప్రశ్నించింది అయినా ఈడీ అవన్నీ క్యారీ చేయలేదు అంటే సుప్రీంకోర్టు సాక్షాత్ సుప్రీంకోర్టు కూడా చేతులు ఎత్తేసే పరిస్థితి కనబడుతుంది అంటే దానికి తెలిసినా కూడా క్లియర్గా ఎందుకు చట్టము కట్టేస్తుంది సుప్రీంకోర్టుని కూడా సో అందువల్ల నేచురల్ జస్టిస్ అనేది కానీ సహజ న్యాయ సూత్రాలు కానీ ఈ పిఎంఎల్ఏ చట్టం కింద వర్తించు దట్ ఈజ్ అందువల్ల కవితకి బెయిల్ ఇప్పుడే కాదు నాకు తెలిసి కనీసం ఆరు నెలలు మినిమం అయితే రాదు ఆమె ఏమన్నా వరకు మారితే వస్తుంది కానీ ఆమె ఈరోజు కూడా కోర్టుకు వెళ్తున్నప్పుడు ఆమె గట్టి గట్టిగా మాట్లాడింది అదేంటంటే ఇది మనీ లాండరింగ్ కేసు కాదు ఇది పొలిటికల్ లాండరింగ్ కేసు మా మీద కావాలనే పెట్టారు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అప్రూవర్గా మారను అనేది కూడా ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది కడిగిన మొత్తంలాగా బయటకు వస్తుంది అందరూ కడిగిన మొత్తంలాగా బయటకు వస్తారు ఎప్పుడు వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత అంటే ఈ కేసులు వాళ్ళకి తెలీదా వాళ్ళకి బీజేపీకి తెలీదా వాళ్ళకి కూడా తెలిసి ఈ కేసులు నిలవని ఎందుకంటే ఈడీ పెట్టిన కేసుల్లో కన్విక్షన్ రేటు జీరో పాయింట్ ఫోర్ టూనే వన్ పర్సెంట్ కూడా కన్విక్షన్ రేట్ లేదు కాబట్టి ఐదు వేల నాలుగు వందల ఇరవై రెండు కేసులు ప్రత్యర్థుల మీద పెట్టారు రెండు వేల ఐదు నుంచి సో ఇది ఎంత ఏంటంటే ప్రాసెస్ ఈజ్ పనిష్మెంట్ అంటాం అంటే ఈ ప్రాసెస్సే పనిష్మెంట్ ఈ వన్ ఇయర్ ఆమెని పెట్టడమే వాళ్ళకి కావాల్సింది ఈ వన్ ఇయర్ టూ ఇయర్స్ కేజ్రీవాల్ని జైల్లో పెట్టడమే వాళ్ళకి కావాల్సింది అంతేగాని ఇదేదో నిరూపితం అవుతు అవుతుందని కాదు సో ప్రత్యర్థులని జైల్లో పెట్టడం వాళ్ళకి కావాలి సో ఆ రకంగా కవిత కూడా దీనికి బలి అవ్వడమే జరుగుతుంది తప్ప వేరే మార్గం లేదు ఒకటే ఒకటి ఏంటంటే కేసీఆర్ నాకు తెలిసి బే ముందస్తు మన మధ్యంతర బెయిల్ ఎందుకు అడిగారంటే ఇంకొక కారణం ఈ లోపల ఏమన్నా కేసీఆర్ ఆల్రెడీ రాజీపోవడానికి ఆయన వాళ్ళని ట్రై చేస్తున్నాడు బీజేపీతో మేము ఎన్డీఏలో చేరతామని ట్రై చేస్తున్నాడు అదేమన్నా సక్సెస్ అయితే అప్పుడు కవిత బెయిల్ మళ్ళీ అప్లై చేసుకుంటే అప్పుడు ఈడీ అబ్జెక్ట్ చేయకుండా ఉండే అవకాశాలు ఉంది ఇప్పుడు ఏంటంటే ఏప్రిల్ ఎయిత్ వరకు కవితకి రిమాండ్ ఫిఫ్టీన్ డేస్ విధించారు అయితే ఏప్రిల్ ఒకటిన బెయిల్ పిటిషన్ మీద విచారణ జరుపుతామని కోర్టు చెప్పింది సో మళ్ళీ విచారణలో ఏమన్నా ఛాన్స్ ఉందంటే ఎప్పుడు ఉంటుంది కేసీఆర్కి బీజేపీకి మధ్య అవగాహన కుదిరితే ఏమి బెయిల్ వస్తుంది బెయిల్ వస్తుందంటేనే మనం కుదిరిందని అర్థం చేసుకోవాలి లేకపోతే బెయిల్ రాదు క్లియర్గా సో ఆమెను తీసుకెళ్ళి ఇప్పుడు తిహార్ జైల్లో పెడుతున్నాడు తిహార్ జైలు చాలా పెద్దది దేశంలోనే పెద్ద జైలు నాలుగు వందల ఎకరాల్లో ఉంటుంది అది దాదాపు ఆరు ప్రజెన్స్ ఉన్నాయి అది పెద్ద కాంప్లెక్స్ ప్రెజెంట్ కాంప్లెక్స్ అంటే మొత్తం ఢిల్లీలో మూడు ప్రెజెంట్ కాంప్లెక్స్లు ఉంటాయి ఒకటి తీహార్ జైలు ఒకటి రోహిణి ఇంకొకటి మండోలి వాటిల్లో కూడా తీహార్ పెద్దది తీహార్ జైలు కెపాసిటీ వచ్చి పదివేల మంది ఖైదీలకి కెపాసిటీ ఉంటే ఇరవై వేల మంది ఖైదీలు ఉన్నారు దాన్ని బట్టి ఊహించుకో కవిత పరిస్థితి కూడా ఎలా ఉంటుంది అంటే ఒక రూమ్లో పది మంది ఉండాలనుకుంటే ఇరవై మంది ఉన్న చోట కవిత ఉండాల్సి వస్తుంది సో కవితకి ప్రవేశం ఉండదు అక్కడ కంఫర్ట్స్ ఉండవు ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి ఎందుకంటే ఇటువంటి కేసుల్లోకి వెళ్ళిన వాళ్ళకి వాళ్ళ మీద ప్రత్యేకమైన నిఘా కూడా పెడతారు మామూలుగా అయితే ఎవరి నిఘా లేకపోతే జైళ్ళల్లో డబ్బులు ఇచ్చి కొద్దిగా కొన్ని ఉన్న దాంట్లో కొన్ని సౌకర్యాలు మేనేజ్ చేసుకోవచ్చు ఒకటి ఏంటంటే ఈ మీకు హెల్త్ బాగాలేదు అని చెప్పి హాస్పిటల్లో చేరడం ఒక మంచి పద్ధతి వాళ్ళకి డబ్బులు ఇస్తే నీకు ఏదో ఒక హెల్త్ బాగాలేదు అని చెప్పి హాస్పిటల్లో అక్కడే ఉంటుంది హాస్పిటల్లో హాస్పిటల్లో చేరుస్తారు హాస్పిటల్లో చేరితే నీకు ఉపయోగం ఏంటంటే సపరేట్ కాటు బెడ్డు ఉంటుంది బ్రెడ్ అట్లాంటి ఫుడ్ కొంత మంచిది ఇస్తారు మిల్క్ అట్లాంటిది ఇస్తారు సో కొద్దిగా అక్కడ టాయిలెట్స్ కానీ అవి కానీ కొన్ని నీట్గా ఉంటాయి సో చాలామంది ఏం చేస్తారంటే డబ్బులు ఇచ్చి నాకు కడుపు నొప్పనో ఆ నొప్పనో హాస్పిటల్లో జాయిన్ అయ్యి చేస్తుంటారు అలాగా ఏమన్నా కవిత చేయగలిగితే ఆమె కొంత బెటర్గా ఉంటుంది అదర్వైజ్ ఆమె చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఎందుకంటే ఆమెకి హైబీపీ ఇవన్నీ ఉన్నాయి కొద్దిగా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి అంటే ఉప్పు తక్కువ ఉన్న ఫుడ్ తినడం అవన్నీ అవన్నీ అక్కడ సాధ్యం కాకపోవచ్చు ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబుకి జరిగినట్టు కవితకి తిహార్లో జరగదు అంటే ఇంటి నుంచి ఫుడ్ ఇవన్నీ జరగవు మొన్నటి వరకు ఈ పది రోజులు ఆమె ఇంటి నుంచి ఫుడ్ ఉన్నింది అక్కడ ఏసీ ఉనింది వాళ్ళ దీంట్లో ఈడీ దీంట్లో అందువల్ల కంఫర్టబుల్గా ఉన్నింది ఈ కంఫర్ట్ అక్కడ ఉండదు జైల్లో ఇబ్బందులు ఖచ్చితంగా పడాలి నాకు తెలిసి మినిమం కేసీఆర్ బీజేపీ కాంప్రమైజ్ అవ్వకపోతే మాత్రం మినిమం ఆరు నెలల నుంచి వన్ ఇయర్ కవిత జైల్లో ఉండే అవకాశం ఉంది ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్